చదువుల్లో నైతిక విలువలతో కూడిన విద్య రావాలి, సంస్కారంతో కూడిన విద్య రావాలి. ఇవాళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చదివిస్తున్నారు కానీ వీళ్ళ స్కూల్లో ఇంగ్లీష్ ఎంత బాగా చెప్తారు అని కానీ, లేకపోతే ఎంత బాగా ర్యాంకులు వస్తాయని కానీ అడుగుతున్నారు కానీ, మీ స్కూల్లో పిల్లలకి నైతిక విలువలతో కూడిన విద్య ఉందా అని కానీ, లేకపోతే సంస్కారం ఉందా అని కానీ చూడట్లా. ఎందుకంటే ఎన్ని పిహెచ్డీలు చేసినా, ఎన్ని బీటెక్లు హైటెక్లు చేసినా సంస్కారం అనేది లేకపోతే వాళ్ళు పాతాళానికి పడిపోవడం ఖచ్చితంగా గ్యారంటీ. అదే సంస్కారంతో కూడిన విద్య, ర్యాంకులు రాకపోయినా పర్లా, వాడు బిజినెస్ చేసుకున్నా ఏ పనిలో ఉన్నా కూడా హై లెవెల్కి వెళ్ళిపోయే పొజిషన్ ఉంది ఇవాళ. బాగయ్య గారు చెప్పారు ఈ దీని అంతటి గురించి చాలా వివరణ చక్కగా చెప్పారు. ఏకాగ్రత లేదు, నేను బతకాలి, నేను నాతో పాటు అందరూ బాగుండాలి అని కోరుకోవడం వేరు, నేను మాత్రమే బతకాలి అనే స్వార్థంలో నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రమే హిందూ సమాజం పరిపూర్ణ హిందూ సమాజంగా మారగలుగుతుందని చెప్పి ఆ, పెద్దలు వ్యాఖ్యానించారు. చాలా చక్కగా చెప్పారండి. నాకైతే ఇవాళ అసలు ఆ, అన్నం కూడా తినే పని లేదు, అంత సంతోషంగా ఉంది.